అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. అందరికీ కూడా ఒక రకంగా బ్యాడ్ మార్నింగ్ అని చెప్పాలి. ఉదయాన్నే ఒక పెద్ద దురదృష్టకరమైన సంఘటనని మనందరం కూడా వినాల్సి వచ్చింది. బెంగళూరు నుంచి హైదరాబాద్ పోతున్నటువంటి బస్సు కర్నూలు సమీపాన పెను ప్రమాదానికి గురైంది. దాదాపుగా ముప్పై మంది చనిపోయారు అనేటువంటి వార్త మనకు అంతా ఉంది. ఇంకా ఆ సంఖ్య పెరగొచ్చు అనేటువంటిది కూడా తెలియవస్తూ ఉంది. ఎగ్జాక్ట్ ఫిగర్స్ లేవు, ఒక్కొక్క మీడియా ఒక్కొక్క కథనాన్ని వేస్తూ ఉంది ఎంతమంది చనిపోయారు అన్న దగ్గర. ఇక అఫీషియల్గా వివరాలు ప్రకటించిన తర్వాత కానీ మనం ఇంత అని చెప్పడానికి లేదు. అది నలభై మందితో ప్రయాణిస్తున్న బస్సుగా తెలుస్తూ ఉంది. హైదరాబాద్ నుంచి స్టార్ట్ అయింది, బెంగళూరు వెళ్తూ ఉంది. కర్నూలు సమీపానికి చేరుకున్న తర్వాత ఆ బస్సు వెనకాలే వస్తున్నటువంటి ఒక బైకు ఆ బస్సును వెనక భాగాన్ని ఢీకొట్టడమే కాకుండా ఆ బస్సు కిందకి వెళ్ళిపోయింది. దాదాపు కొన్ని మీటర్ల లోపలికి వెళ్ళిపోయింది. బస్సు కూడా బైక్ని ఈడ్చుకుంటూ వెళ్ళిపోయింది. దాదాపు రెండు వందల మీటర్ల వరకు ఆ బైక్ని, ఆ బైకు మీద ఉన్నటువంటి ఆ వ్యక్తిని, బైక్ తోలుతున్నటువంటి వ్యక్తిని, రైడర్ని, ఇద్దరిని కూడా బైక్ని, ఆ బైక్ తోలుతున్న వ్యక్తిని ఆ బస్సు కొంత రెండు వందల మీటర్ల వరకు లాక్కొని పోయినట్టు కూడా తెలుస్తూ ఉంది. ఆ బైకు బస్సు ఇంజన్ కిందకి వెళ్ళగానే ఒక్కసారిగా బైక్లో మంటలు రావటం, ఆ మంటలు బస్సు ఇంజన్కి తాకటం, బస్సులో కూడా ఒక్కసారిగా మంటలు రావటం. అప్పుడు అర్ధరాత్రి పూట, నిన్న అర్ధరాత్రి జరిగింది ఈ సంఘటన. అంటే వాస్తవానికి లాంగ్ జర్నీ కదా హైదరాబాద్ నుంచి బెంగళూరు, రాత్రిపూటే బస్సులు ఉంటాయి. సహజంగానే నైట్ ఎక్కి స్లీపర్ క్లాస్ బస్సులు కాబట్టి కొంచెం ట్రావెల్స్ బస్సులు కొంచెం క్వాలిటీగా ఉంటాయని చెప్పేసి ప్రయాణికులు భావిస్తూ ఉంటారు. వెళ్ళి నిద్రపోవచ్చు అని చెప్పేసి అనుకుంటారు. అందరూ కూడా నిద్రలో ఉన్నారు, గాఢ నిద్రలో ఉన్నారు. నిద్రలో లేకపోతే కొంతమంది అన్న ప్రమాదం నుంచి బయట పడేవాళ్ళేము, ఏం జరుగుతుందో గమనించి ఉండేవాళ్ళేము. కానీ ఒక్కసారిగా మంటలు వ్యాపించటం, లోపల ఉంటే ప్రయాణికులు అందరూ కూడా గాఢ నిద్రలో ఉండటం, ఏం జరుగుతుందో తెలుసుకునే లోపే మంటలు వ్యాపించి అందరి ప్రాణాలను హరించటం అంతా ఒక్కసారిగా జరిగిపోయింది. ఒక పది మంది మాత్రం తీవ్రమైనటువంటి గాయాలతోటి ఆసుపత్రి పాలయ్యారు అని తెలుస్తూ ఉంది. ఆ పది మందిలో కూడా ఏ మేరకు బతికి బట్టగట్టేటువంటి అవకాశం ఉంది అనేటువంటిది తెలియ రావటం లేదు. ఇంకొక వార్త కూడా తెలియవస్తుంది ఏంటంటే, ఒక ప్రయాణికుడు మాత్రం ఏం జరుగుతుందో తెలుసుకోగలిగి అద్దాలు పగలగట్టుకొని బస్సు నుంచి దూకాడట. కానీ అయినప్పటికీ కూడా మరణం వదలలేదు అతన్ని, యముడు అతన్ని వదలలేదు. ఆ దూకిన వెంటనే బస్సు చక్రాల కింద పడి, నేను ఇందాక చెప్పాను కదా బస్సు కొంత దూరం ఈడ్చుకుంటూ వెళ్ళింది, ఆ బస్సు రన్నింగ్లోనే ఉంది. ఆ బస్సు చక్రాల కింద పడి నుజ్జు నుజ్జు అయి చనిపోయినటువంటి పరిస్థితి. అంటే ప్రాణాలు రక్షించుకోవడం కోసం అద్దాలు పగలగొట్టి కిందకు దూకినా సరే మరణం అతన్ని వదలలేదు అనేటువంటి విషయం కూడా తెలియవస్తూ ఉంది. ఇలా దాదాపు ఇక్కడ ఎంతమంది చనిపోయారు అన్న దానికంటే కూడా అన్ని కుటుంబాలు వెదలోకి వెళ్ళిపోయాయి. వాళ్ళలో ఫ్యామిలీస్ ఉంటారు, భార్యాభర్త కలిసి ట్రావెల్ చేస్తున్న వాళ్ళు ఉంటారు. మోస్ట్లీ ఎక్కువగా సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ ఉంటారు. ఇవాళ శుక్రవారం ఒకరోజు ముందుగానే లీవ్ పెట్టుకొని వీకెండ్స్ కోసం కుటుంబాన్ని కలవటానికి బెంగళూరు పోయేటువంటి వ్యక్తులు ఉంటారు. ఈ చనిపోయినటువంటి వాళ్ళు ఎక్కువగా కన్నడ వాసులు ఉన్నారు, హైదరాబాద్ వాసులు ఉన్నారు అనేటువంటి విషయం తెలుస్తూ ఉన్నది. హైదరాబాద్ నుంచి బెంగళూరుకి ప్రధానంగా ఎక్కువగా ట్రావెల్ చేసేవాళ్ళు ఫార్మా ఇండస్ట్రీలో పనిచేసేవాళ్ళు, సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో పనిచేసేవాళ్ళు, ఇంకా రకరకాల ఇండస్ట్రీలో పనిచేసేటువంటి ఉద్యోగుల శాతం ఎక్కువ ఉంటుంది. అదిగాక ఫ్యామిలీస్ ఎక్కువగా ఉంటాయి ట్రావెల్ చేసే వాళ్ళలో. రెగ్యులర్గా నడుస్తూ ఉంటే ట్రావెలింగ్స్ బెంగళూరు నుంచి హైదరాబాద్కి నైట్ పూట ట్రావెల్స్ వాళ్ళు విపరీతమైన బస్సులు పెడతా ఉంటారు. అయితే ఇక్కడ కావేరీ ట్రావెల్స్ నిర్లక్ష్యాన్ని, ఆ బస్సు యొక్క క్వాలిటీని కూడా ఇప్పుడు మనం మాట్లాడుకోవాల్సి ఉంది. నిజానికి రవాణా శాఖ అధికారులు ఏం చెకింగ్ చేస్తున్నారు అంటే క్వశ్చన్ కూడా ఇక్కడ మనం వేసుకోవాలి. మినిమం కూడా ఆ బస్సులో క్వాలిటీస్ లేవు అనేటువంటి విషయం ఇప్పుడు తెలియ వస్తూ ఉంది. నిజానికి ఆ బస్సు సేఫ్టీ మెజర్స్ తీసుకోలేదు. సేఫ్టీ మెజర్స్ కనుక తీసుకొని ఉంటే ఇంత పెను ప్రమాదం జరిగి ఉండేది కాదేమో అనేటువంటి విషయం కూడా తెలియ వస్తూ ఉంది. మరి అక్కడ బ్రేకులు కూడా సరిగా పడలేదు అనేటువంటి విషయం ఏదో రకరకాలుగా వినపడుతుంది. ఇంకా మనకి పూర్తి వివరాలు తెలవకుండా మనం మాట్లాడలేం కా కాబట్టి ఇంకా కరెక్ట్గా ఇన్ఫర్మేషన్ మీకు చెప్పలేకపోతున్నాను. రాబోయే కాలంలో నేను కానీ మా ప్రతినిధులు కానీ ఖచ్చితంగా మీకు ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు అవి అవి అందిస్తూ ఉంటారు. కానీ దారుణమైనటువంటి సంఘటన ఇక్కడ మనం ఆలోచించుకోవాల్సింది ఏంటంటే ముప్పై మంది కాదు, ముప్పై కుటుంబాలు ఇబ్బందులు పడిపోయాయి. ముప్పై కుటుంబాలు ఇబ్బందులు పడిపోయాయి. చనిపోయినటువంటి ప్రతి ఒక్కరికి ఒక కుటుంబం ఉంటుంది. వాళ్ళంతా కూడా రోధిస్తూ ఉన్నటువంటి పరిస్థితి, అత్యంత దయనీయమైనటువంటి పరిస్థితి. జరిగినటువంటి సంఘటన మీద భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు స్పందించారు, సంతాపాన్ని వ్యక్తం చేశారు. భారత ప్రధానితో పాటు భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము కూడా తన సంతాపాన్ని ప్రకటించారు. ఆమె కేరళ రాష్ట్రంలో ఇప్పుడు ఉన్నారు. కేరళ రాష్ట్రం నుంచి తన సంతాప సందేశాన్ని పంపించారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తమ సంతాప సందేశాన్ని పంపించారు. కానీ ఎవరు సంతాప సందేశాన్ని పంపించినా సరే మనమంతా కూడా మానవ మాత్రులం, చనిపోయినటువంటి వాళ్ళని తిరిగి తీసుకురాలేం. జరిగిన సంఘటన మీద రివ్యూ చేసుకొని రా తర్వాత ఇలాంటి ప్రమాదాలు జరగకుండా ఏం చేయాలనేది ఆలోచించగలం తప్ప జరిగిన ప్రమాదాన్ని ఆపలేము, పోయినటువంటి ప్రాణాలను తిరిగి తీసుకురాలేము, ఆ కుటుంబాల వ్యధని ఏమాత్రం తీర్చలేము. అత్యంత దారుణమైనటువంటి సంఘటన. దాదాపు హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్తున్నారు, ఆ బస్సులో వెళ్తున్నారు అంటే దాదాపు అంతా కూడా ఉద్యోగులు అయి ఉంటారు, కొంత సెటిలర్స్ అయి ఉంటారు, కొంత బెటర్ లైఫ్ని లీడ్ చేస్తున్నారు అయి ఉంటారు. వాళ్ళ జీవితాలన్నీ కూడా ఇలా ఛిద్రం అయిపోయినటువంటి పరిస్థితి. ప్రమాదం ఎటువైపు నుంచి పొంచి ఉంటుందో ఎప్పటికీ తెలియదు. అనుకోని మరణం వస్తుంది, అనుకోని మరణం వస్తుంది. మనం చూసాం కదా, అహ్మదాబాదులో టేకాఫ్ అయినటువంటి విమానం కొన్ని క్షణాల్లో మంటల్లోకి ఆహుతైపోయినటువంటి పరిస్థితి. దాదాపు రెండు వందల యాభై మందికి ప్రయాణికులకు పైగా ఆ విమానంలో చనిపోయినటువంటి పరిస్థితి. ఒక్కడే ఒక్కడ బతికాడు, ఒక్కడే ఒక్కడ బతికాడు. ఈ బస్ ప్రమాదంలో ఎంతమంది బతుకుతారు అనేటువంటి చూడాలి. కానీ ఆ విమాన ప్రమాదంలో అయితే దాదాపు ఒక్కడే ఒక్కడే బతికాడు, రెండు వందల యాభై మందికి పైగా చనిపోయారు. అహ్మదాబాద్ నుంచి విదేశాలకు వెళ్తున్నటువంటి విమానం అది, లండన్ వెళ్తున్నటువంటి విమానం అది. సో ప్రమాదం ఎప్పుడు ఎలా పొంచి ఉంటుందో తెలియదు, ఏ రూపంలో ప్రమాదం వచ్చిందో తెలియదు, ఏ రూపంలో మరణం వచ్చిందో తెలియదు. ఆనందంగానే ఉన్నాం కదా, లైఫ్ అంతా బాగానే వెళ్తుంది కదా, అనుకునే లోపే తెలియని విషాదం, తెలియని విషాదం. విషాదం తెలిస్తే జాగ్రత్త పడవచ్చు, ప్రమాదం తెలిస్తే జాగ్రత్త పడవచ్చు, కానీ తెలియకుండా ప్రకృతి ఏ రూపంలో కాటేసిద్దో తెలియనటువంటి పరిస్థితి. ఇక్కడ ముప్పై కుటుంబాల వేదన్ని ఎవరూ తీర్చలేనటువంటి పరిస్థితి. కానీ మొత్తంగా నిన్న జరిగినటువంటి ప్రమాదం మళ్ళీ చెప్తున్నాను, ఒక బైకు కర్నూలు సమీపంలో ఆ బస్సు వెనకాలే వెళ్తూ ఉంది. ఒక్కసారిగా అది అదుపు తప్పి బస్సుని ఢీకొట్టింది. బస్సు కింది భాగంకి వెళ్ళిపోయింది ఆ బైకు. బైకును కూడా ఈడ్చుకుంటూ, బైక్ని కానీ బైక్ మీద ఉన్నటువంటి రైడర్ని కానీ ఈడ్చుకుంటూ బస్సు ఒక రెండు వందల మీటర్లు ఈడ్చుకుంటూ వెళ్ళింది. ఆ టైంలో బస్సు ఇంజన్కి వైపుగా వెళ్ళినటువంటి బైకులు ఒక్కసారిగా మంటలు రావటం, ఆ మంటలు బస్సు ఇంజన్కి కూడా వ్యాపించటం, ఒక్కసారిగా బస్సు మొత్తం కూడా మంటలతో వ్యాపించడం, గాఢ నిద్రలో ఉన్నటువంటి ప్రయాణికులు ఆ మంటల్లో సజీవ దహనం కావటం. నేను ఆ విజువల్స్ కూడా నా దగ్గర ఉన్నాయి, కాకపోతే చూపించలేకపోతున్నాను కొన్ని కారణాల ఫలితంగా. ఎందుకంటే యూట్యూబ్ గైడ్లైన్స్ దాన్ని యాక్సెప్ట్ చేయవు కాబట్టి చూపించలేకపోతున్నాను. యా జరిగినటువంటి ప్రమాదం మీద ఈ కావేరీ ట్రావెల్స్ బస్సుల్లో కానీ ఇతర ప్రైవేట్ ట్రావెల్స్ బస్సుల్లో కానీ జర్నీ చేస్తున్న వాళ్ళు ఖచ్చితంగా ఆ బస్సు క్వాలిటీని మాత్రం చెక్ చేసుకోవాలండి. నేను మళ్ళీ చెప్తున్నాను, అంతా బాగానే ఉంది కదా అంటే సరిపోదు, ఎప్పుడో ఏదో ఒక తెలియని ప్రమాదం ముంచుకొస్తుంది. మీరు ఒకవేళ ప్రైవేట్ ట్రావెల్ బస్సులో ట్రావెల్ చేస్తూ ఉంటే మీకు ఎదురైనటువంటి చేదు అనుభవాలు, మీకు అనిపించినటువంటి విషయాన్ని ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇప్పుడు మనందరం కూడా మేల్కోవాల్సినటువంటి సమయం. ఎందుకంటే బ మంటలు వ్యాపించినా సరే దాన్ని కంట్రోల్ చేసుకోగలిగేటువంటి సిస్టమ్స్ కూడా బస్సుల్లో ఇప్పుడు కొత్తగా వచ్చినాయంట. దాన్ని మరి ఆ బస్సు అడాప్ట్ చేసుకోలేదా, లేదు అంటే ఇంకా రకరకాల సాంకేతిక ఇష్యూలు కూడా ఆ బస్సులో ఉన్నాయి అనేటువంటి విషయం బయటకు వస్తూ ఉంది. మినిమం ప్రమాణాలను కూడా బస్సు పాటించలేదు. మరి రాంగ్ జర్నీ అంటే చాలా వందల కిలోమీటర్ల జర్నీ చేసే బస్సు ఎంత క్వాలిటీగా ఉండాలి. కానీ చాలా ప్రైవేటు కంపెనీ ట్రావెల్స్ కంపెనీలు క్వాలిటీని మెయింటైన్ చేయట్లేదు. మీకు ఎదురైనటువంటి అనుభవాలను దయచేసి కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎందుకంటే అందరూ కూడా నోరు మెదపాల్సిన సమయం, మౌనం కొన్ని విషయాలను దాచిపెట్టేసింది. కానీ మౌనంగా ఉండాల్సిన అవసరం లేదు, దాచిపెట్టాల్సిన అవసరం లేదు. దయచేసి అందరూ స్పందించండి, మీకు ఎదురైనటువంటి అనుభవాలను కూడా షేర్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఇప్పుడు మనందరం కూడా మేలుకొని మాట్లాడగలిగితే ప్రైవేట్ ట్రావెల్స్ మీద ఒత్తిడి పెరుగుతుంది, ప్రైవేట్ ట్రావెల్స్ని కంట్రోల్ చేయాల్సిన రవాణా శాఖ అధికారుల మీద ఒత్తిడి పెరుగుతుంది. దాని ద్వారా దాని ద్వారా బెటర్ ట్రావెలింగ్ని మనం ఏర్పరచడం వల్ల అవుతాం. రాబోయే కాలంలో ప్రమాదాన్ని కొంతలో కొంత అరికట్టిన వాళ్ళం అవుతాం. దయచేసి ప్రతి ఒక్కళ్ళు కూడా కామెంట్ రూపంలో మీకు ఎదురైనటువంటి అనుభవాలని కామెంట్ రూపంలో తెలియజేసేటువంటి ప్రయత్నం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.